ఒక్కొక్కరు ప్రభువుని అంగీకరించిన విధానం వేరువేరుగా ఉంటుంది. అంటే the born again experience differs from man to man. పశ్చాత్తాపం మాత్రం ఒకటే, మార్పే ఉండదు. రకరకాలుగా మారు మనసు పొందే అవకాశం ఉంటుంది, కానీ పశ్చాత్తాపం మాత్రం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. మర్చిపోకండి. మీరే ఆలోచించండి. ఆయన పేరు రాజా. చిన్న పిల్లాడుగా ఉండగా ఆయనకు అందరూ సిగరెట్లు తాగుతుంటే ఈయనకు కూడా తాగాలని ఆశ. రోడ్డు మీద, అరుగు మీద, అరుగు కింద పడేసిన ముక్కలుంటే వాటన్నిటిని ఏరుకునేవాడు. ఏరుకుని తెచ్చుకుని ఓ అరుగు మీద పెట్టుకుని ఒకదాన్ని ముట్టించుకుని, ఇది అయిపోగానే రెండో దాన్ని ముట్టించుకుని, ఏవి తాగి పారేసిన పీకలు తాగుతూ ఉండేవాడు. దారే పోతున్న వాళ్ళు ఎవరైనా, రే ఏంట్రా నీ వయసు ఎంతరా అని అంటే చాలు, అప్పుడు నోరు తెరిచేవాడంట. నోరు తెరిస్తే సంస్కృతం ఆయన మాట్లాడినట్టు ఇంకెవడు మాట్లాడలేడు, ఎవడు వల్ల కాదు. సంస్కృతంలో మంచి పండితుడు ఆయన. ఓ పుస్తకం రాయగలిగినవాడు, పెద్ద పుస్తకం సాంస్క్రిట్ మీద. ఏ సాంస్క్రిట్ తెలుసుగా మీకు? సంస్కృతం అని అన్నాను అంటే సంస్కృత భాషను తక్కువ చేయడానికి కాదు. అలా అంటే కాస్త డిగ్నిఫైడ్గా ఉంటుందని అన్నాను అంతే. ఆ ఊళ్ళో పెద్ద ఆయనంట పాపం, ఒకరోజు ఊరికినే కదిపాడు ఇదే మాటకి. ఇక అంతే, తిట్టడం మొదలు పెడితే గంట అయినా వదిలిపెట్టట్లేదంట. చెవులు మూసుకుని వెళ్ళిపోయి, బాబు ఈ అనవసరంగా ఇటు జోలికి వెళ్ళాను రా అన్నాడంట. అలాంటి వాడు సువార్త చెప్తే విండవు, ప్రభువుని గురించి చెప్తే విండవు, ఎవడు చెప్పినా విండవు. ఎందుకు వినడయ్యా అంటే అతనికి తెలుసు, ఏమని? సేవకులు తెలుసు, సేవకుల జీవితాలు తెలుసు. ఎందుకు నమ్ముకుంటాడు చెప్పండి? సంఘాల్లో ఉండే రాజకీయాలు తెలుసు, ఎందుకు నమ్ముకుంటాడు? నమ్ముకోడు. ఒకరోజు రాత్రిపూట వాళ్ళమ్మ పొయ్యి ముట్టించి పుల్లలు పెడతా ఉంది. పుల్లలు పెడతా ఉంటే పక్కనే కూర్చున్నాడు. వాళ్ళమ్మంటే చాలా ఇష్టం ఆయనకి. ప్రక్కనే కూర్చుని లోపలికి చూస్తున్నాడు. చూస్తూ ఉంటే మంట బగబగా బగబగా మండుతూ ఉంది. ఒక పుల్ల వేసాడు. ఆ ఫ్లేము నీలం రంగులో బయటకు వచ్చి వచ్చి వస్తూ ఉంది. చూసి, అమ్మా, అమ్మో ఈ మంట ఎంత ప్రమాదకరం అమ్మా అన్నాడు. వాళ్ళ అమ్మ ఇలా చూసి, రాజా, ఒకరోజు ఇంతకంటే ప్రమాదమే ప్రమాదకరమైన మంటలో నువ్వు వేయబడిపోతావు తెలుసా నీకు అంది.
రాజా, ఇంతకంటే ప్రమాదకరమైన మంటల్లో నువ్వు వేయబడబోతావు తెలుసా నీకు? అక్కడ అగ్ని ఆరదు నాన్న, పురుగు చావదు, యుగయుగాలు ఆ మంట మండుతూనే ఉంటుంది అన్నాడు. ఒక్కసారిగా భయం ఆవహించింది. లేచి వచ్చి ఇంట్లో ఉండలేకపోయాడు. వచ్చేసి అరుగు మీద కూర్చున్నాడు. అరుగు మీద కూర్చున్న వాడికి శ్మశానం వంక చూశాడు. శ్మశానంలో తగలబడతా ఉంది శవం ఒకటి. అమ్మా, ఈ మంటలో నుంచి ఆ మంటలోకి వెళ్ళిపోతామా, ఈ మంట నుంచి ఆ మంటకి వెళ్ళిపోతామా, నెమ్మది లేదు. ఆ రాత్రి నిద్రపోల. తెల్లవారింది. ఎవరో ఒక ఆయన లూథరన్ సంఘానికి చెందిన ఆయన మారు మనసు పొందటం వల్ల లూథరన్ సంఘం నుంచి వెలివేశారు. ఆయన వచ్చి వాళ్ళ ఊరు వచ్చాడు, తిమ్మసముద్రం వచ్చాడు. తిమ్మసముద్రంలో అరుగు మీద కూర్చుని బైబిల్ చదువుకుంటున్నాడు. ఈయన మెల్లగా ఆయన దగ్గరికి వెళ్ళి, సార్, అగ్ని ఉంటుందంట, అగ్ని ఆరదంట, పురుగు చావదంట, నిజమేనా అన్నాడు. నిజం అంటావేంటి ఆయన బైబిల్ తీసి చూపించాడు. చూపించి సువార్త చెప్పాడు. ఆలోచించండి, అప్పటి వరకు ఉన్న ఆటంకం ఒక్కసారి తొలగిపోయింది. అమ్మ చెప్పిన మాట, వినపడుతున్న వాక్యం, కనపడిన అగ్ని. రాత్రి అయింది, మోకాళ్ళ మీదకి వెళ్ళాడు. ఇక అంతే. అది మొదలుకొని మోకాళ్ళు వేయని రాత్రి లేదు ఆయన జీవితంలో. ఒకానొక రోజున కన్నీటితో తన పాపాలు ఒప్పుకున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు ఒప్పిస్తూ ఉండగా తిరిగి జన్మించిన వాడయ్యాడు. మీకు తెలుసా, చదువుకున్నది ఐదో తరగతి, ఐదో తరగతి చదివాడు. కానీ అరవై ఆరు పుస్తకాల మీద వ్యాఖ్యానం రాశాడు. ఆయన పేరు జి రాజారావు గారు. బాల్యం నుండి ఏదో ఒక ఆట ఆటంకాన్ని, అడ్డంకిని నీకు తెచ్చి నువ్వు మార్పు చెందకుండా ఉండడానికి అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. దుర్నీతినో, భక్తిహీనతనో, పాపాన్నో, అపరాధాన్నో ఏదో అడ్డం పెడతానే ఉంటాడు. నీవు ప్రభు సహవాసాన్ని పొందకుండా ఉండడానికి నీకు ఇంకా ఏది ఆటంకంగా ఉందో ఒకసారి ఆలోచన చేయి.